మనం చెప్పుకుంటున్న స్టోరీ తేలు తాబేలు కథ. అనగనగనగా ఒక అడవిలో ఒక తేలు తాబేలు మంచి స్నేహితులు. తేలుకి చాలా గర్వం, తాబేలుది జాలి గుండె. కానీ రెండూ కలిసే ఉండేవి. ఒకరోజు తాబేలు తన ఇల్లు వదిలిపెట్టి దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళవలసి వచ్చింది. తేలు దగ్గరకు వెళ్ళి, మనం విడిపోక తప్పదు మిత్రమా అని అన్నది చాలా విచారంగా తాబేలు. లేదు లేదు, నేను నీతో వస్తా, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటా అని అంది తేలు. రెండూ కలిసి అడవికి బయలుదేరాయి. తోవలో ఒక నది వచ్చింది. తేలు నది చూడగానే, మిత్రమా, నువ్వైతే ఈదుకుంటూ అవతలి ఒడ్డుకు వెళ్ళిపోతావు, నాకు నీలాగా ఈత రాదు కదా అని అన్నది తేలు. భయం లేదులే మిత్రమా, నాకు ఈత వచ్చు కదా, నువ్వు నా వీపు మీద కూర్చో, అవతలి ఒడ్డుకు తీసుకువెళ్తాను అని అన్నది. తేలు తాబేలు వీపు పైకెక్కి కూర్చుంది. తాబేలు నీళ్లలోకి దిగి ఈదుతూ ఉంది. హఠాత్తుగా తేలు ఇలా అనుకుంది, నేను దేన్నైనా నా కొండితో చీల్చగలను కదా, నా స్నేహితుడి గట్టి చిప్పన కూడా చీల్చగలనా లేదా అని అనుకొని వెంటనే కుట్టటం మొదలుపెట్టింది. తన వీపు మీద ఏదో కుడుతున్నట్టు అనిపించగానే, ఏం చేస్తున్నావు అని అడిగింది తాబేలు. నా కొండిని గట్టి చిప్పను కూడా చీల్చగలదో లేదో పరీక్షిస్తున్నాను అని జవాబిచ్చింది తేలు. కోపంగా తాబేలు ఇలా అంది, కృతజ్ఞురాలా, నేను నిన్ను రక్షించగలిగినట్లే శిక్షించగలను కూడా అని అంటూ తేలును వదిలించుకోవటానికి నది అడుక్కు వెళ్ళిపోయింది. తేలు నీళ్లలో పడి మునిగి చనిపోయింది. తాబేలు ఈదుకుంటూ అవతలి ఒడ్డుకు వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి, మనకు ఎవరైనా సరే ఉపకారం చేసినప్పుడు వారికి అపకారం తలపెట్టకూడదు. మా stories కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.